నమస్తే, నేను ప్రియా. Welcome to TV7 news. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో 70 మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు. కేవలం 15 మంది సామాన్య వైసీపీ కార్యకర్తలను మాత్రమే అరెస్ట్ చేసి కోర్టులో పెట్టడం, వారికి 14 రోజులు రిమాండ్ విధించడం విశేషం. ఈ కేసులో ఉన్న పెద్ద పెద్ద నాయకులకు అరెస్టుల పర్వం ముందే తెలుసా? అధికారంలో ఉండగా రికమెండేషన్ లెటర్లు ఇచ్చారు అని, సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపాము అని ముందుగానే సమాచారం ఇచ్చి కృతజ్ఞతలు చాటుకుంటున్నారా? ఇది తెలుసుకోలేని చిన్న చిన్న కార్యకర్తలు పోలీసులకు చిక్కారా? మిగతా వారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ప్రస్తుత కేసులో ఉన్న పెద్ద పెద్ద నాయకులు అజ్ఞాతంలోకి వెళ్లారా? ఈ కేసులో డబ్బున్న నాయకులు యాంటీ స్పెక్టర్ బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొంతమంది పక్క నియోజకవర్గ టీడీపీ నాయకుల బంధువులతో టీడీపీలో చేరేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారిని టీడీపీ క్యాడర్ అంగీకరించే పరిస్థితి ఉంటుందా? డబ్బు లేని సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ కాలమే జవాబు చెప్పాలి. TV7 exclusive.
ఏమన్నా ఉన్నాయక్క?
నన్ను డోర్ దగ్గర ఉండి, గేట్ దగ్గర ఉండి కౌంట్ చేసుకుంటా ఉండు వచ్చిన.
తమ్ముడు.
లెక్కేసుకో పైకి ఎక్కేటప్పుడు.
వెంకన్న కవర్ తగిలిచ్చేసాడు.
నేనే సార్.
8, 9.
బుక్ తీసిరండి, ఇంకా మేము వెనకరాం.